హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ యాత్రా స్థలం గురించి తెలుసుకుందాం. మీరు ఈ వీడియో చూడడానికి ముందు మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాకు ఎంతో సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ప్రకృతి ఒడిలో కొలువైన శ్రీ కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం కర్ణాటక రాష్ట్రంలోని ఏడు అత్యంత ప్రముఖ యాత్రా స్థలాల్లో ఒకటైన కుక్కి దక్షిణ కన్నడ జిల్లాలోని ఈ క్షేత్రం కుమార శేష పర్వతాల మధ్యన ఉంది. ప్రకృతి మాత ఒడిలో సౌందర్య సిరుల మధ్య శోభాయమానంగా చూపరులను ఇట్టే ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ క్షేత్రం పౌరాణిక మహత్తును కూడా సంతరించుకోవటం ఎంతో విశేషం. ఇందుకు కారణం ఇచ్చట వెలసిన శ్రీ కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం. సుబ్రహ్మణ్య స్వామికి కుమారస్వామి, షణ్ముఖుడు, కార్తికేయుడు అన్న పేర్లు కూడా ఉన్నాయి. తారక, సూర, పద్మాసుర ఇత్యాది రాక్షసులచే పీడింపబడ్డ జనులను రక్షించడం కోసం కుమార పర్వత అధిపతి అయిన కుమారస్వామి ఆ రాక్షసులను సంహరించాడు. తన ఆయుధాలను ఈ క్షేత్రంలోనే ప్రవహించే నదిలో శుభ్రపరిచాడు. ఈ కారణంగానే ఈ నదికి ధారాతీర్థము అన్న పేరు వచ్చింది. సుబ్రహ్మణ్యస్వామి చేసిన ఈ మహత్కార్యానికి మెచ్చి మహేంద్రుడు తన కుమార్తె దేవసేనతో అతనికి వివాహం కావించాడు. అంతేకాక కుమారధారా తీర్థంలో స్వామి కార్తీక అన్న పేరుతో ఒక పట్టణం కూడా నిర్మించాడు. కుమారస్వామి దేవసేనల వివాహం మార్గశిర శుద్ధ షష్ఠి రోజున జరిగింది. కనుక ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ షష్ఠి రోజున రథోత్సవం, విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఒకసారి పరమశత్రువులైన వాసుకి సర్పం గరుడికి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. కశ్యప మహర్షి వాసుకిని రక్షించాడు. కుక్కి ప్రదేశంలో వాసుకి శివుని గూర్చి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి శివుడు అతన్ని సుబ్రహ్మణ్యునిలో ఐక్యమై భక్తుల ప్రార్థనలను, కోరికలను తీర్చవలసిందిగా ఆనతినిచ్చాడు. శ్రీ ఆదిశంకరులు ఈ క్షేత్రాన్ని దర్శించి పూజా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఈ క్షేత్రం మరింత ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ క్షేత్రంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంతో పాటు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, ఉమామహేశ్వర స్వామి ఆలయాలను కూడా దర్శించవచ్చు. కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రం మన దేశంలోని నూట ఎనిమిది శైవ క్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతుంది. ఉత్తర భారతదేశం నుండి కూడా వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి సర్ప సంస్కారం చేయిస్తూ ఉంటారు. ఈ క్షేత్రానికి సర్పాలయం అన్న పేరు కూడా ఉంది. సర్పదోష నివృత్తి పూజలు చేయించుకునే భక్తుల సంఖ్య ఎంతో అధికంగా ఉంటుంది. ఈ పూజలు చేయించుకునేవారు ఇక్కడ రెండు రోజులు ఉంటే మంచిది. తమ భూమిలో పంటలు బాగా పండాలని కోరుకునేవారు, ఆరోగ్యము సంపద కోరుకునేవారు ఈ స్వామిని కొలిచి వేడుకుంటారు. ఈ క్షేత్రంలో ప్రవహించే కుమారధారా నదిలో స్నానం ఆచరించి పొర్లు దండాలు పెట్టి స్వామిని పూజిస్తే అన్ని రకాల చర్మ వ్యాధులు నయమవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ క్షేత్రం మంగళూరుకు నూట ఐదు కిలోమీటర్ల దూరంలో సుల్యా తాలూకాలో ఉంది. ప్రకృతి ఒడిలో కొలువైన శ్రీ కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఎంతో రమణీయంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. విన్నారుగా ఫ్రెండ్స్, మీకు కూడా ఎప్పుడైనా అవకాశం ఉంటే కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించండి.